సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు జగన్ గారు ఎన్డీటీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ నన్ను చంపాలంటే చంపేయండి, కానీ మీకు ఓటు వేయని వారిని మా కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని ఎందుకు దాడులకు పాల్పడుతున్నారు అంటూ వ్యాఖ్యలు చేశారు. అంటే దీని వెనుకున్న జగన్ స్ట్రాటజీ ఏమంటారు, ఎలా అర్థం చేసుకోవాలి?
దీని వెనకున్నటువంటి చాలా దుర్మార్గమైన ఆలోచన. అతను అతను వచ్చిందే రాజకీయాల్లోకి దుర్మార్గంగా వచ్చాడు. దుర్మార్గంగా, అవినీతిగా, తండ్రిని అడ్డం పెట్టుకుని ఏదో సంపాదించేసి మళ్ళా ఉంది కదా అని, డబ్బు ఉంది కదా అని మళ్ళా తండ్రి మరణం తర్వాత ఎమ్మటే తండ్రి శవాన్ని అక్కడ పెట్టుకుని అక్కడ పెట్టుకుని అందరితో సంతకాలు చేయించి ముఖ్యమంత్రి అయిపోవాలి, ముఖ్యమంత్రి అయిపోయి ఏదో ఈ రాష్ట్రాన్ని దోసుకోవాలనే ఒక దరిద్రమైన మనస్తత్వం అతనిది, ఒక నీచమైన మనస్తత్వం, ఒక ఫ్యాక్షన్ మనస్తత్వం. ఇప్పుడు వరకు మేము దాదాపుగా మాకు రాజకీయాల్లో చూసేప్పుడు వరకు అలాంటి నీచమైన, దుర్మార్గమైన, కక్షపూరితమైన రాజకీయ నాయకులు ఇంత మట్టుకి ఇంతమంది రాజకీయ నాయకులను చూసాం కానీ అతను లాంటి వాడిని ఇంత మటుకు రాజకీయాల్లో చూడలేదు. కనుక భవిష్యత్తులో అతనికి రాజకీయ భిక్ష ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరు పెట్టరు. ఇక్కడ రాజకీయాల్లో కూడా అతను రావడానికి కూడా అనర్హుడు. బాబు నువ్వు నాయన, నువ్వు పరిపాలించిన ఐదేళ్ళు కూడా ఎంతమందిని సావగొట్టావో, ఎంతమంది మీద ఇచ్చేసావో, ఎన్ని ప్రతి శాఖలోనూ నీ గురించి అవినీతి, ప్రతి శాఖలోనూ కాదు ప్రతి వ్యవస్థను కూడా నాశనం చేసేసి ఈ రోజున తౌనుద్రమ్మ అని వచ్చినటువంటి డబ్బుని ఎక్కడ కొండబండి, ఎక్కడ కొండ కనపడ్డా, ఎక్కడ ఇసుక కనపడ్డా, ఎక్కడ లిక్కర్ చేసినా బాబు నీలోంటాడు రాజకీయాల్లోకి రాకూడదు. ఇక ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇది గుర్తుపెట్టుకుని అతను ఒక ఆర్థిక ఉగ్ర ఉగ్ర నాయకుడు, ఉగ్ర ఏదో అంటారు ఆ రోజున ఏదో మరి అనేవాళ్ళు పెద్దలు, ఆ పెద్ద ఉగ్ర అంటే అనకూడదు అలా, ఒక టెర్రరిజంలో అనే నాయకులకి ఏ పేరు పెడతారో ఆ పేరు కూడా నీకు వర్తించదు. ఇంకా పెద్ద పేరు ఏదైనా ఉంటే ఆ డిక్షనరీలో ఎతికి బయటికి లాగాలి. కనుక ఇలాంటి రాజకీయ నాయకులను ఎప్పుడు చూడలేదు కనుక మేము ఇట్లాంటి రాజకీయ నాయకులు భవిష్యత్తులో కూడా ఇతనికి రాజకీయ భిక్ష అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండదు. కనుక ఇతను ఇప్పటికైనా సరే తను ప్రజలు చేదరిచ్చినా కూడా నేను ఇంకా ఏదో ఈ నలభై రోజుల్లోనే ఏదో అయిపోయింది, రాష్ట్రాన్ని విడగొట్టేశారు, రాష్ట్రాన్ని పాడు చేశారు అన్నట్టుగా వెళ్ళిపోయి మరి అక్కడ ఢిల్లీలో కూర్చుని ఇక్కడ అసెంబ్లీలోకి అడుగుపెట్టడానికి నీకు సిగ్గు సిగ్గు లేకుండా అక్కడికి వెళ్ళి నువ్వు ధర్నా చేయటం అనేది పెద్ద నేరం, అది ఘోరము కూడా.
ఏదో ఇక్కడ నువ్వు ఏమన్నా ఉంటే నువ్వు చేసిన ఐదేళ్లకి ఇలా చేశాను అలా చేశాను ప్రజలకు మేలు చేశానని చెప్పుకోవాలి. కానీ నువ్వు చేసినటువంటి అవినీతుల్ని ఇక్కడ చంద్రబాబు గారు అన్నీ ఒక్కోటి ఒక్కోటి బయటికి లాగుతున్నాడని ఈ విధంగా పారిపోయి అక్కడికి పారిపోయి నువ్వు అక్కడ కూర్చుని తిష్టేసి ఆ యొక్క మిగతా రాష్ట్రాల్లో ఉన్న పిచ్చోళ్ళు మన వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది తెలవని పిచ్చోళ్ళందరినీ అక్కడ కూర్చోబెట్టుకుని ఒక సమావేశం వేసుకుని నువ్వు ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద అలా మాట్లాడతాం చాలా ఘోరమైనటువంటి తప్పిదం నువ్వు చేసింది ఇప్పటికే. కనుక ఏదో ఒక రాష్ట్రపతి పాలన పెట్టాలి, ఈ యొక్క ఎమ్మటే ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టి తన్ తన్ని మళ్ళా ఒక ఈ రాష్ట్రానికి గవర్నర్ చేస్తే కనుక మళ్ళా దోచుకుందామనే చూద్దామనే యొక్క పక్క నుంచి చూస్తున్నాడు. కనుక ఇవన్నీ చెల్లవు నువ్వు చేసేటువంటి కుట్రలు కృతంతాలు. అప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదేళ్లుగా నిన్ను నమ్మి నష్టపోయారు. దాదాపుగా పది పదిహేను ఏళ్ళు వెనక్కి వెళ్ళింది రాష్ట్రం. అలాగే ఆర్థికంగా బాగా లాస్ అయిపోయింది. కనుక ఇలాంటి ఉగ్రవాదులు ఇలాంటి యొక్క నీచమైన రాజకీయాలు చేసేవాడిని ప్రజలు మళ్ళా క్షమించరు. నిన్ను రాజకీయాల్లోకి ప్రజలు కూడా చిన్న పిల్లాడితో సహా నువ్వు చేసినటువంటి అవినీతి కానీ, అక్కడ నీ యొక్క తాబేదారులు పెదిరెడ్డి చేసినటువంటి అక్రమాలు కానీ, ఒకే పెదిరెడ్డే కాదు ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఈ మూల నుంచి ఆ మూల దాకా తన పక్కన పెట్టుకుని వాళ్ళతో నువ్వు ఇది తీసుకో నువ్వు ఇది తీసుకొని వాళ్ళ దగ్గర వచ్చిన సంపాదన నువ్వు తీసుకుని వాళ్ళు ఇంకా పోసుకుని ప్రతి కార్యకర్త దగ్గర నుంచి కూడా పై లీడర్ వరకు కూడా అనేక కోటీశ్వరులు అయిపోయి ఈ రోజున తెలుగుదే తెలుగుదేశం పార్టీని నీకు అంటానికి నీ యొక్క అర్హత లేదు, రాజకీయాల్లో నువ్వు ఉండటానికి అర్హత లేదు.